నమస్తే అందరికీ, welcome to Aakasham news. G H M C commissioner Amrapali సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర కార్మికులందరూ వచ్చి, పారిశుద్ధ కార్మికులందరూ వచ్చి ఆందోళన చేపట్టారు. ఈవిడ ఏం తెలుపుతున్నారంటే, సిటీలో చెత్త సేకరణ సమయంలో సరిగ్గా సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారు, చెత్తను తీసుకెళ్ళట్లేదు, డైలీ కొన్ని కొన్ని చోట్ల ఆటోలు రావట్లేదు, ఎక్కడ చెత్త అక్కడ పెరిగిపోతుంది, దీంట్లో దోమలు బెదడ ఎక్కువైపోతున్నారు, సో అనారోగ్య పాలవుతున్నారు నగర ప్రజలు. వాళ్ళ నుంచి వాళ్ళకి మంచి యాక్షన్ తీసుకొని దిశగా ఈవిడ ముందుకు దూకారు ఆమ్రపాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు ఈవిడ బేగంపేట ఐఏఎస్ క్వార్టర్స్ లో ఇప్పుడు ఈవిడ కూడా ఉంటున్నారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ ఈవిడ కూడా నేను కూడా ఫేస్ చేస్తున్నానని ఆమ్రపాలి తెలుపుకుని వచ్చారు. పారిశుద్ధ కార్మికులు నిర్లక్ష్యం వహించొద్దు, మీరు మిమ్మల్ని విమర్శించడానికో చిన్న చూపు చూడడానికో చిన్న మాట్లాడడానికో నేను చెప్పట్లేదు. నగరం బాగుంటే మన అందరం బాగుంటాం. ఎట్టి పరిస్థితుల్లో పారిశుద్ధ పనులు ఎవరు వెనక్కి తగ్గేదే లేదంటూ తగ్గకండి, మీకు కావాల్సిన బెనిఫిట్స్ గవర్నమెంట్ ఇస్తుందని మొత్తం కీలక ఆదేశాలు జారీ చేశారు ఆమ్రపాలి. సరే, పారిశుద్ధ కార్మికులు ఒప్పుకున్నారు, అంత బాగానే. జీహెచ్ఎంసీ కమిషనర్ అయిన ఆమ్రపాలి గారికి ఒక రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మల్కాజ్గిరి ఎంజేఎఫ్, ఈసీఐఎల్, నాగారం, నాచారం, కూకట్పల్లి, ఇటు దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, ఈ ఏరియాలో కొన్ని చెరువులు బాగా ఉన్నాయి. సో దోమల బెదడ చాలా అంటే చాలా ఉంది. సిబ్బంది ఎవరు దోమల మందు వేయట్లే, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఫోన్స్ చేస్తుంటే ఎవరు ఫోన్స్ ఎత్తట్లే, ఫోన్ చేస్తే ఇష్టాన్ని రీతిలో చెప్తున్నారు. దీనివల్ల సిటీ మొత్తం వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, చాలా డిసీజ్ ప్రబలుతున్నాయి సిటీలో. సిబ్బందిని అలర్ట్ చేయండి. నెక్స్ట్ వర్షం పడితే డ్రైనేజ్ నాలాలు పొంగుతున్నాయి, ఆ విషయాన్ని అలర్ట్ చేయండి. రోడ్ల వ్యవస్థ సరిగా లేదు, రోడ్ల మీద చర్యలు తీసుకోండి. నేరుగా మీరు జనాల్లోకి వెళ్తున్నారు కాబట్టి మొత్తం ఆ సమస్యలని మీరు చూసే ఉంటారు. సో ఆ సమస్యలకు అడుగు దిశగా మీరు యాక్షన్ తీసుకోండి. యాక్షన్ ఇమీడియట్ రెస్పాన్స్ అయితే ఉండాలి మాకు. ఒక టోల్ ఫ్రీ నెంబర్ చెప్పడం, నెక్స్ట్ కంప్లైంట్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రాబ్లమ్ సాల్వ్, ఈ దిశగా ఆదేశాలు జారీ చేయండి. ఆ పవర్ మీకు ఉంది. సరే, ఇవి కూడా చేస్తున్నారు, వీటితో పాటు ఇవి కూడా చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇంకా జనాల్లోకి నేరుగా వెళ్తే ముఖ్యంగా మల్కాజ్గిరి, సఫీల్గూడ, ఆనంద్ బాగ్, ఈసీఎల్, నాచారం, మౌలాలి ఈ ఏరియాలో చూసుకుంటే చాలా బెదడు బెదడు ఉంది, బెదడ చాలా అంటే చాలా ఉంది. సో మీరు కూడా అక్కడికి వెళ్ళి చేసుకున్నట్టయితే, తెలుసుకున్నట్టయితే మీకు కూడా అర్థమవుతుంది ఆ పరిస్థితి. వీటితో పాటు వాటి మీద కూడా ఆదేశాలు జారీ చేయండి. ఆల్రెడీ మీ కింద assistant commissioners, commissioners, zonal commissioners ఉంటారు కదా, వారితో రివ్యూ మీటింగ్స్ పెట్టి అక్కడ ఏ విధంగా నడుస్తున్నాయి ఏంటని ఒక ఆదేశాలు జారీ చేసి మొత్తం నగరాన్ని ఈ డిసీజ్ నుంచి కాపాడవలసిందిగా మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కొంచెం వీటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి ఆమ్రపాలి గారు. చూస్తున్నానండి ఆకాశం ఆంధ్ర Aakasham news. This is Dilip signing off.